హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో మా పాప second birthday celebration and vlog అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ వీడియోలో డెకార్ అండ్ ఆ రోజు మేము ఏమేం చేసామో మీకు అయితే పోస్ట్ చేస్తున్నానండి. Stay tune to our channel. ఇదైతే ఆగస్ట్ ఎయిటీన్ మార్నింగ్ అండి. మా పాపనైతే మా వారు అండ్ మేము కలిసి అలా ఇద్దరం అయితే అలా లేపుతున్నాము. అలా హ్యాపీగా లేపితే ఆ డే అంతా హ్యాపీగా ఉంటుందని చెప్పి మా అయితే నమ్మకం. ఎప్పుడైనా మా పాపను అలా రోజు మార్నింగ్ అలా నవ్విస్తూనే లేపుతాం ఇద్దరం. చూసారా, అక్కడైతే ఇంకా మా పాప కూర్చుంది. ఇంకా లేవంగానే ఫ్రెష్ అప్ చేసేసి రెడీ చేసాము. లంగా జాకెట్ అయితే వేసామండి ఆ రోజు డ్రెస్, గుడికి వెళ్దామని చెప్పి. అక్కడైతే అలా రెడీ అయిపోయింది మా పాప. ఇంకా రెడీ అయిన తర్వాత నేను మా వారు అండ్ మా అమ్మ వాళ్ళు కలిసి అయితే మేము మా ఇంటి దగ్గరే ఉన్న పోలేరమ్మ టెంపుల్ అయితే వెళ్ళామండి. ఆ రోజు ఆ టెంపుల్లో కొంచెం పొంగళ్ళు అవి చేస్తున్నారు అమ్మవారికి. సో ఫుల్ రష్ ఉంది. మాకు దర్శనంకి ఒక టూ అవర్స్ పట్టిందండి. చూసారా, అది చుట్టుగుంటలో పోలేరమ్మ టెంపుల్ అండి, గుంటూరులో. చూసారా, అక్కడ కొంచెం వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ రోజు అక్కడ పొటేల్ని మేకల్ని అలా అయితే బలిస్తారు అమ్మవారికి. ప్రతి ఇయర్ అయితే ఇది చేస్తారండి. ఆ రోజు అయితే మా పాప బర్త్డే రోజు కలిసి వచ్చింది. ఇంకా చాలా చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. ఎవరైనా మన ఛానల్లో చుట్టుకుంట వాళ్ళు ఈ గుడి చూసుంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ గుంటూరులో ఎవరైనా మన ఛానల్లో ఉంటే వాళ్ళు కూడా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. తెలుసు కదండి గుంటూరులో ఉన్న వాళ్ళందరికీ ఇదైతే చుట్టుకుంట పోలేరమ్మ టెంపుల్ అని. చాలా చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అనేది. నేను చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి అయితే వెళ్తానండి, ఎందుకంటే నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. ప్రతి ఇయర్ అయితే ఈ టెంపుల్లో ఇలానే చేస్తారండి.
చూసారా?
దీన్ని చుట్టుగుంట పోలేరమ్మ టెంపుల్ అంటారు. దీంట్లో టెంపుల్లో అమ్మవారు కూడా చాలా అందంగా చాలా బాగుంటుందండి. బయట అయితే పార్క్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మార్నింగ్ టైంలో వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్కి అండ్ ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళు అయితే ఇక్కడికి వస్తారు. ఈ పార్క్ అంత పెద్దది చుట్టుగుంటలో. చూసారా అండి, అక్కడైతే అమ్మవారికి పొంగల్ అవి తీసుకొస్తారు. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత అక్కడైతే అన్నదానం చేస్తారండి. అన్నదానంలో భోజనాలు తినేసి బయట కొంచెం షాపింగ్ ఉంటే డెకరేషన్ షాపింగ్ చేసేసి అయితే ఇంటికి వచ్చి ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకొని ఇంకా డెకోర్ అయితే స్టార్ట్ చేసాము. నేను మా వారైతే అట్లా డెకోర్ చేస్తున్నామండి. అక్కడ మా వారు ఎయిటీ పర్సెంట్ చేస్తే నేను ఒక థర్టీ పర్సెంట్ చేశానండి అంతే. మిగతా అంతా మా వారే అలా మొత్తం బెలూన్స్ పెట్టి అయితే చేశారు. అక్కడ నాకు కొంచెం పని ఉంటే నేనైతే పక్కకు వెళ్ళాను. ఇంకా ఇంకా అక్కడక్కడ మా వారికి అయితే అలా హెల్ప్ చేస్తున్నాను. మొత్తం డెకార్ అండ్ సెలెక్షన్ అంతా మా వారిదే ఈ డెకార్. చాలామంది అయితే నన్ను తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో అండ్ వాట్సాప్లో డెకార్ ఎలా చేశారని అయితే అడిగారు. అందుకే నేను డెకార్ది స్పెషల్ వీడియో అయితే చేశానండి, మీకు తెలుస్తుంది అని చెప్పి ఎలా చేశామో. నాకైతే తెలిసిన వాళ్ళలో చాలామంది అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, ఎవరు చేశారు ఈ డెకార్, చాలా బాగుంది, చాలా కొత్తగా ఉందని అని మెసేజ్ చేశారండి. అప్పుడు నాకు అనిపించింది ఒక వీడియో తీస్తే బాగుంటుంది కదా, ఇలా చేసామని చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నాను. అడిగిన వాళ్ళందరికీ చాలా thank you so much అండి. ఇట్లా ఇట్లా అయితే మేము ఇంకా డెకార్ అయితే చేసాము చాలా సింపుల్గా. మా వారికి ఎప్పుడైనా అందరు చేసేలాగా ఎందుకు కొత్తగా చేయాలని అయితే అంటారు. సో అలా కొత్తగా అయితే మా వారు ఇంకా అలా క్రియేట్ చేశారు ఇచ్చిన డెకార్లో. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి లాస్ట్లో. బట్ ఒకటైతే మిస్ అయ్యామండి, టూ అనే సింబల్ తీసుకున్నాము సెకండ్ ఇయర్ బర్త్డే. బట్ అది బర్త్డేలో పెట్టడం అయితే మర్చిపోయామండి. తర్వాత అయితే అది యాడ్ చేసి ఇంకా క్లిప్ అయితే తీసుకున్నాము.
చాలా చాలా బాగా జరిగిందండి మా పాప బర్త్డే అయితే ఆ రోజు. అనుకోకుండా చాలా సింపుల్గా అండ్ చాలా హ్యాపీగా జరుపుకున్నాము. తెలిసిన వాళ్ళందరిని పిలుచుకొని దగ్గరే. చూసారు కదా, అలా అయితే ఇంకా మా వారైతే అలా బెలూన్స్ పెడుతూ ఉన్నారు. ఆ బెలూన్స్ అని మా వారే చేశారండి. చిన్నవి చిన్నగా కొంచెం పెద్దగా అలా మొత్తం డెకార్ చేశారు మా వారే. మనం తీసుకున్న డెకార్కే పైన ఒక స్టిక్కర్ లాగా వస్తుందండి, ఎలా తీసుకు ఎలా చేసుకుంటే బాగుంటుందని చెప్పి దాని ప్రకారం అయితే చేశాము. చూసారు కదా, ఇంకా అలా అయితే మా వారు చెక్ చేసుకుంటూ ఉన్నారు ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి. అక్కడ చూసారు కదండి, మా పాప అయితే అసలు ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ బర్త్డే రోజు అయితే. ఇంకెంతైనా అంతే కదండి, మన పిల్లల కోసమే కదా. నాకైతే వీడియో చూస్తుంటే అయితే ఒకటి అనిపిస్తుందండి, మా పాప వచ్చి అప్పుడే టూ ఇయర్స్ అయిపోతుందా అనిపించింది నాకైతే. లైఫ్లో ఎప్పుడైనా పిల్లలు ఉంటేనే కదండి మనకి ఎంత బాధ వచ్చినా కష్టం వచ్చినా వాళ్ళ ఫేస్ చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. మేమైతే మా పాపను చూస్తే ఎన్ని టెన్షన్స్ ఉన్నా మర్చిపోతామండి. మా లైఫ్లోకి ఒక హ్యాపీనెస్గా అయితే మా పాప వచ్చింది. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మా పాపను ఆ రోజు చేతిలో తీసుకున్న రోజైతే నాకు బాగా గుర్తు. అప్పుడే టూ ఇయర్స్ అయిపోయిందని అయితే నాకు అనిపించింది. ఇంకోసారి అయితే ఈ వీడియో ద్వారా మా పాప పుట్టిందైతే గుర్తు తెచ్చుకో. ఎవరికైనా వాళ్ళ పిల్లల సంతోషం తర్వాత ఏదైనా అనిపిస్తుంది కదండి. నాకైతే అలానే అనిపిస్తుంది. నేను కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ మా పాపే అండి. మా మమ్మీ అయితే ఇప్పుడు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి అయితే కుకింగ్ ఛానల్ పెట్టు పెట్టని అయితే ప్రతిసారి చెప్పేవాళ్ళు. మా అమ్మ ఒక మెయిన్ రీజన్ అయితే మా పాప ఇంకో రెండో రీజన్ అండి. ఎందుకంటే నాకు మా పాప పుట్టిన తర్వాత కొంచెం అనిపిస్తుంది, మా పాప రేపు పెద్ద అయిన తర్వాత ఏది అడిగినా మా మమ్మీ నాకు ఏదైనా చేసి పెట్టేస్తుంది, ఇంట్లో బయట కొనుక్కో అవసరం లేదు, మా మమ్మీకి అన్నీ వచ్చని మా పాప చేత ఒక్క మాట అది అనిపించుకోవాలని చెప్పి అయితే నేను ప్రతి కుకింగ్ వీడియోస్ అయితే ట్రై చేస్తూ ఉంటాను మా పాప కోసం నేర్చుకోవాలని చెప్పి. మా పాప ఒక పెద్ద ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక ట్వంటీ నైన్ ఇయర్స్ వచ్చేసరికి నాకు ప్రతి డిష్ మా పాప అడిగిందల్లా చిటికలో చేసి పెట్టేసేయాలన్న థాట్ అయితే నాకు వస్తుందండి. యాక్చువల్గా ఈ మాట చెప్తే ఎవరైనా నవ్వుకుంటారేమో, బట్ నాకు నాకున్న బ్రెయిన్లో థాట్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎవరికైనా అదే అనిపిస్తుంది కదండి, పిల్లలకి సంతోషం తర్వాతే కదా. యాక్చువల్గా పిల్లల సంతోషం అంటే మనం ఏం చేస్తామండి, వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెడతాము, ఆర్ వాళ్ళకి నచ్చిన బొమ్మలు కొనిస్తాము, ఆర్ వాళ్ళకి నచ్చిన బట్టలు కొనిస్తాము. దాని తర్వాత ఫస్ట్ మెయిన్ ఆప్షన్ అయితే ఫుడ్డే కదండి. మన చేతులతో మనం వండి పెట్టిందే పిల్లలకి పెడితే మా హ్యాపీనెస్సే వేరే అండ్ వాళ్ళు ఇష్టంగా తింటే ఇంకా ఆ హ్యాపీనెస్ కన్నా మించింది అయితే వేరు ఉండదు కదండి అమ్మలకైతే. సో నాకైతే నా ఫీలింగ్ అయితే అదండి. ఇక్కడ ఎవరైనా నవ్వుకున్నా నాకేం పర్లేదు, బట్ నాకున్న థాట్ అయితే నేను చెప్పుకున్నాను. ఇక్కడైతే ఇంకా అలా మా వారైతే అలా చేస్తూ ఉన్నారు. ఆ రోజు మార్నింగ్ నుంచి ఇంకా ఫుల్ తిరగటము, మార్నింగ్ త్వరగా లేచి ఇంకొంచెం మొత్తం డెకార్ కూడా ఆ రోజే కొనుక్కొచ్చుకున్నామండి. సో అందుకే కొంచెం నాకు కొంచెం నీరసంగా ఉంటే ఇంకా అక్కడక్కడ కూర్చుంటూ నేనైతే హెల్ప్ చేశాను మా వారికి. చూసారా అక్కడ అట్లా ఆ రోజు ఫుల్ అయితే ఎండ అండి. గుంటూరులో ఎండ అంటే తెలుసు కదండి చాలా మందికి మ్యాక్సిమమ్. ఆ రోజైతే అసలు ఫుల్ ఎండ, ఎండలోనే భోజనాలు తినేసి దర్శనం చేసుకొని మళ్ళీ డెకార్ పీసెస్కి వెళ్ళి ఇంక మొత్తం ఆ రోజు అయితే పెట్టుకున్నాం. ఇంకా చూసారా ఇంకా అలా అయితే లాస్ట్ ఇంకా అలా వచ్చేసింది. ఇంకా మనకి లైటింగ్స్ కూడా పెట్టామండి లాస్ట్లో. ఆ లైటింగ్స్ క్లిప్స్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. అది కూడా ఇంకా చాలా బాగుంది. అక్కడ మా అత్తయ్య గారు అండ్ మా అమ్మ అండ్ మా వారు అండ్ మా పాప అయితే అక్కడ ఉన్నాము. మా అత్తయ్య గారు కూడా చాలా హెల్ప్ చేస్తారండి ఇలాంటి వాటి, భలే ఎంకరేజ్ చేస్తారు. ఇంకా సజెషన్స్ కూడా ఇస్తారు, ఇలా చేసుకుంటే బాగుండిద్ది, అలా చేసుకుంటే బాగుండిద్ది అని చెప్పి. నేనైతే చాలా లక్కీ అనే చెప్పాలండి. ప్రతి విషయంలో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే నా చుట్టూ ఉన్నారు. ఇక్కడైతే ఇంకా హ్యాపీ బర్త్డే అని చెప్పి అలా సింపుల్గా అయితే మా వారు పెట్టేశారు. ఇంకా సైడ్స్ అయితే అవి డెకార్లో వచ్చింది, క్వీన్ షేప్ అయినా అలా స్టార్ షేప్. ఇంకా అలా అయితే అలా అటాచ్ చేస్తున్నాం. ఎలా అటాచ్ చేస్తే బాగుంటుంది కానీ కెమెరాలో మా వారు అయితే చూసి వస్తున్నారు. ఇంకా అక్కడైతే అలా అటాచ్ చేసి చూసుకుంటున్నాము సెట్ అయిందా లేదా అని చెప్పి. ఎవరికైనా ఈ డెకార్ ఎక్కడ కొన్నారో కావాలనుకుంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే లాస్ట్ డెకర్ ఇలా అయితే అయిందండి. లాస్ట్లో ఒక టూ క్లిప్స్ యాడ్ చేశాను చూడండి. Stay tune to our channel అండి. సెకండ్ వీడియో అయితే త్వరలో పోస్ట్ చేస్తాను. Thank you so much for watching. Take care. Bye bye.